Welcome to Kush Life Today Works. ఈరోజు healthy and tasty recipe horse gram laddu.
ulavala లడ్డుకు కావాల్సిన ఐటమ్స్ అండి. నేను టీ గ్లాస్ తోటి రెండు టీ గ్లాసులు ఉలవలు వేసుకున్నాను. దానికి ఒక త్రీ టీ స్పూన్స్, చిన్న బౌల్ చూసారా, త్రీ టూ స్పూన్స్ Rice తీసుకున్నాను. కూడా బెల్లం, అంటే ఒకటిన్నర గ్లాసు బెల్లము తురిమేసి రెడీగా పెట్టుకున్నాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి ఉలవల్ని. చూసారండి, ఐదు నిమిషాలకి ఇలాగ ఫ్రై అయ్యాయి. ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుందేమో. కానీ మంచి వాసన వస్తుందండి, ఆరోమా చాలా బాగుంది. ఏదైనా పంచేంద్రియాలు అంటారు చూసారు, కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు అండ్ లాస్ట్ స్కిన్, చర్మం కదా. సో ఇలా వంటలు చేసేటప్పుడైతే మన ముక్కు ఫస్ట్ వాసన అనేది చూసేస్తుంది కదండి, ఎంత బాగుంటుంది కదా అసలు. అందుకే వంటలు బాగా చేసేవాళ్ళు తినలేరేమో, ఎందుకంటే వంట ఇలా చేస్తున్నప్పుడే ఇట్లా ఆరగించేస్తూ ఉంటారు కదా, ఏమంటారు. ఇంకా ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత కళ్ళతోటి మనం ఆ టేస్ట్ చూసేస్తాము, కాదంటారా చెప్పండి. సరే, ఇంకా ఫైవ్ మినిట్స్ అండి. ఏంటో టప్ టప్ మన పేలుతున్న సౌండ్ కూడా వస్తుంది. ఓకే చూడండి, ఇవి టప్ టప్ మన పేలుతున్నాయి కూడా ఉలవలు. చూసారా, ఫస్ట్ వేసినప్పుడు ఫ్లాట్గా ఉండేవి, ఇప్పుడు కొంచెం ఉబ్బాయి ఏవో పేలి సౌండ్ వినిపించింది. ఇప్పుడు టప్ టప్ మని పేలుతున్నాయి కూడా. అదో ఓకే, ఇంకా అయిపోయిందండి. ఇది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బియ్యం పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసారు. ఇవి కూడా కొంచెం ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇందులో వేసేసి చల్లారాక మిక్సీ వేసుకుందాం. చూడండి, బియ్యం కూడా అయిపోయాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారే వరకు వెయిట్ చేయడమే. ఓకే, ఉలవలు చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవడమే. బియ్యం కూడా చల్లారిపోయి. ఓకే, ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుందాం. ఓకేనండి, పిండి చూడండి గ్రైండ్ చేసేసాను. ఉలవలు ప్లస్ బియ్యం పిండి కలిపిన పిండి. ఓకే, ఈ రకంగా చిన్న గరుగ్గా ఉంది, ఏం కాదు ఉండనియండి. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఎగ్జాంపుల్కి ఒక పావు కిలో తీసుకున్నాం అనుకోండి, ఉలవలు ఒక పావు కేజీ అంటే దానికి ఒక ట్వంటీ గ్రామ్స్ లాగా బియ్యం తీసుకుంటాం కదా, కాబట్టి వన్ సెవెంటీ గ్రామ్స్ లాగా మీరు బెల్లం యాడ్ చేసుకోండి. లేదు ఇంకా కొంచెం మాకు స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఒక two hundred two hundred grams లాగా బెల్లం యాడ్ చేసుకోండి. అలాగే నెయ్యి కూడా యాడ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెయ్యి ఫస్ట్ ఈ బెల్లము ఈ పౌడర్ ముందు రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాక నెయ్యి యాడ్ చేసుకుందాం. ఓకే చూడండి, కలిపాను. ఇలా పట్టుకుంటే చూసారు ఇలా వస్తుంది. ఉలవల పిండి బెల్లము రెండు బాగా మిక్స్ అయిపోయేటట్టు కలుపుకున్నానండి. ఓకే, ఇందులో ఇప్పుడు నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. నెయ్యి ఏంటంటే వేడి చేసి కొంచెం చల్లార్చాను, గోరువెచ్చగా ఉంది చూసారా. ఉండలు కట్టడానికి కొంచెం రెడీ అయిపోతుంది. బాగా కలుపుకోవాలి. వచ్చేసిందండి, మనం ఉండలు చుట్టేసుకోవచ్చు లడ్డూలు. చూసారా, ఓకేనా, చుట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇదిగోటండి.
Please like this video.
మరంతా హెల్దీ ఫుడ్, మన ట్రెడిషనల్ ఫుడ్ అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. బయట ఏవో కొని పెట్టేకంటే ఇలా చేసి పెడితే వాళ్ళు తిని చాలా హెల్తీగా ఉంటారు. అన్నం కొంచెం తక్కువ తిన్నా పర్వాలేదు. చూడండి, ఇలాగా చుట్టుకొని పెట్టుకోవడానికి లడ్డూలు మనం. ఓకేనండి, మన లడ్డూలు రెడీ అయిపోయాయండి. Please like, share, subscribe our channel. Thank you.